హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. ఈరోజు ఉల్లికారం అలాగే వంకాయ ఉల్లికారంతో కర్రీ చేస్తున్నానండి. చాలా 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 బాగుంటుంది. మనం ఈ కర్రీని మనం బిర్యానీతో కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. అది ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడు నేను ఈ వంకాయలు తీసుకున్నానండి. అర కేజీ ఉంటాయేమనుకుంటాను. ఇది శుభ్రంగా కడిగేసి ఇలా ఒకవైపు లోపలికంటూ ఘాటు పెట్టుకోవాలి. ఇలాగా లోపలికంటూ ఘాటు పెట్టుకొని అలా మనం మన నీటిలో వేసేయాలి. ఇవన్నీ ఉప్పు నీటిలో కొంచెం సాల్ట్ వేసి వాటర్లో మనం వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఇలాగే మధ్యలో ఏమన్నా పాడైంది ఏమన్నా ఉంటే తెలుస్తుంది కదా, ఇలా లోపలికంటూ కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలాగా సాల్ట్ వాటర్లో వేసేసాను అనమాట అన్నీని. ఇప్పుడు దీనికోసం కారం తయారు చేసుకుంటాం. ఉల్లికారం మూడు ఆనియన్స్ తీసుకున్నాను, పెద్దవి పెద్ద ముక్కలుగా కట్ చేశాను. కొంచెం అల్లం వెల్లుల్లి, అలాగే కొంచెం మసాలా సామాన్ వేసాను, కొంచెం జీలకర్ర, పసుపు, అలాగే రెండు స్పూన్లు కారం, టేస్ట్కి సరిపడే సాల్ట్, ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసేసుకొని తెచ్చుకుందాం. ఇలా చూడండి, మెత్తగా చేయకూడదు, కొంచెం బరక బరకగా చేసుకోవాలి. ఇది మసాలా మొత్తం కాయలోకి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కాయలోకి పెట్టేసుకోవాలి కాయలన్నీ కూడా. మసాలా ఇంకా మసాలా మిగులుతుంది అనమాట, మిగిలినప్పుడు అవి వేసుకోవచ్చు. ఇగో చూడండి, ఇలా పెట్టేశాను అనమాట. వన్ సైడే కట్ చేసుకొని ఇలా పెట్టేశాను. మొత్తం కాయ అంతటికి కూడా కారం వెళ్తుంది అనమాట. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుంటాను. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో చూసి, మరీ వేడెక్కకూడదు, చిటపట్లు ఆడేస్తుంది కదా, మీడియంగా వేడెక్కితే సరిపోద్ది. ఇలా చూడండి, ఇలా సరిపోయింది. ఇప్పుడు వంకాయలన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వంకాయలన్నీ కూడా వేసేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. మనం క్యా హోటల్కి వెళ్తాం కదా, హోటల్కి కానీ మనం ఫంక్షన్కి వెళ్తామా, క్యాటరింగ్లో భోజనాలు అవి చేస్తాం కదా, ఆ టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది ఓన్లీ ఉల్లికారంతో. గరం మసాలా ఇష్టం లేదు, ఓన్లీ ఉల్లికారమే అనుకుంటే గరం మసాలా సామాను వేసాం కదా, అదే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు మిగిలిన పేస్ట్ వేసేస్తున్నాను, ఉల్లి ఉల్లికారం వేసేస్తున్నాను. మిగిలింది వేసేసి మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు వంకాయలు చేదుగా ఉంటాయేమోనని, ఒకవేళ చేదుగా ఉంటే కర్రీ వేస్ట్ కదని నేను మామిడికాయతో చేశాను కదా, అది వేస్తున్నాను. చింతపండు వేసే టై వేసే కూరల్లో కానీ ఎందులో సరే నేను ఇది వేస్తాను అనమాట. ఇప్పుడు పులుపు వేసాం కదా, చేదుగా ఉండదు. ఇప్పుడు అది కరిగిపోయింది కదా, చూడండి కర్రీ అయిపోయింది. ఆయిల్ అంతా తేలింది పైకి.
మొత్తం ఉడికిపోయిందనమాట. వంకాయలు మొత్తం ఉడికిపోయాయి. చూసారు కదా, బాగుందా కర్రీ? చాలా బాగుంటుంది ఇది. వెజిటేబుల్ రైస్లో కానీ బిర్యానీలో కానీ ఎందులోకైనా సరే రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఒక వంకాయతో మొత్తం అన్నం తినొచ్చు, అంత బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇంకింతేనండి, అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవటమే. చిన్నగా ముక్కలు కట్ చేసేసుకొని కొత్తిమీర వేసుకొని కలిపేసుకుందాం. ఇది ఒకటి రెండు వంకాయలు వేసుకున్నాం అంటే మొత్తం కంప్లీట్ అయిపోద్ది అన్నం. ఇంక ఏ వేరే కర్రీ ఏమి తినరు మీరు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. చూసారా, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాము. ఇదిగోనండి, ఇలా వంకాయ బాగా ఉడికింది. తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై అయ్యింది కదా. ఇందులో ఇంక వాటర్ అది ఏమీ వేయలేదు, వాటర్ అస్సలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. ఆ మసాలాతోనే అలాగా వేగిందనమాట. అందుకే కొంచెం ఆ ముద్ద వేసుకొని మసా వంకాయ వేసుకుంటే అన్నం సరిపోద్ది, అంత బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి ఇలాగా. చాలా రకాలుగా వండుకుంటాం కానీ ఇలాగ కూడా ట్రై చేయండి, బాగుంది కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.